సార్ ఇప్పుడు ట్రాన్స్‌జెండర్స్ వాళ్ళు జెండర్ చేంజ్ అయినా కూడా వాయిస్ చేంజ్ అవ్వదు. దానికి సంబంధించి కూడా ఏమైనా ట్రీట్మెంట్ చేస్తారా సార్? చేపించుకున్నారా మీ దగ్గర?
వస్తుంటారు, వస్తారు.
హ్మ్.
ఇప్పుడు మన దేశంలో కూడా ఈ ఇన్సిడెన్స్ ఎక్కువ అవుతున్నది.
హ్మ్. అవును.
ట్రాన్స్జెండర్స్ రావటం, వాళ్ళకి వాయిస్ కరెక్షన్స్ అవసరం అవటం ఇవి చాలా ఎక్కువ జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ చేయడం జరుగుతుంది అన్నమాట. కరెక్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు, చేయడం అవకాశం ఉంది.
ఆ! అంటే ప్రాబ్లమ్ ఏం రాదు.
ప్రాబ్లం ఏం రాదంటే ప్రాబ్లం రాకుండా చేస్తాం అంతే, రాదని చెప్పలేము.
హ్మ్. ఆ! ఓహ్!
ప్రతి ఆపరేషన్స్కి ప్రతి దానికి ఎప్పుడూ ఉంటాయి ప్రాబ్లమ్స్, అట్ట కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రాబ్లం రాకుండా వాళ్ళకి చక్కగా చేసి పంపిద్దాం ప్రయత్నం చేస్తాం.
హ్మ్. అంటే చేంజ్ అవుతాయా సార్ వాయిస్‌లో మేల్ టు ఆహ్, అంటే వాళ్ళ వాయిస్ అనేది?
వాయిస్ చేంజ్ అయిపోతుంది, వాయిస్ చేంజ్ అయిపోతుంది.
హ్మ్. కొందరికి మేల్స్‌లో ఇప్పుడు ఆహ్, అంటే వాళ్ళు మేల్ అయినా కూడా ఫీమేల్ వాయిస్ వస్తూ ఉంటుంది కొంతమందిలో. సార్ దానికి గూడా ట్రీట్మెంట్ చేస్తారా?
ఎగ్జాక్ట్లీ, ఎస్ ఎస్ ఇప్పుడు మామూలుగా ఉండే మేల్స్లో కూడా అంతా నార్మల్ మేల్ బాయ్ అయితే వాడికి ఫీమేల్ వాయిస్ వస్తుంది.
అంటే హ్మ్. హ్మ్. కానీ వాయిస్ అనేది ఫీమేల్ వస్తది. హ్మ్.
మామూలుగా అందరు గమనించచ్చు ఏంటంటే పదకొండేళ్ళు వచ్చేంత వరకు ఆడపిల్లకి కానీ మగపిల్లడికి కానీ వాయిస్ ఒకటే రకంగా ఉంటుంది చిన్నపిల్లల్లో, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మగపిల్లలు మాత్రం పన్నెండేళ్ళు పన్నెండు వాళ్ళ హార్మోన్స్ ప్రభావం వల్ల వాయిస్ మారుతుంది.
హ్మ్.
కొంతమందికి ఆ మార్పు రాకుండా నిలబడిపోతుంది.
హ్మ్.
దీన్ని ప్యూబర్ఫోనియా అంటాం. అంటే ఆ యుక్త వయసులో మారాల్సిన వాయిస్ మారపోవడానికి ప్యూబర్ఫోనియా అంటాం.
ఓహ్! హ్మ్.
దీనికి రెండు రకాల ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఒకటి వాయిస్ థెరపీ.
హ్మ్.
ఫస్ట్ వాయిస్ థెరపీతో మనకు కుదరినప్పుడు ఫోనో సర్జరీ.
హ్మ్.
ఈ ఫోనో సర్జరీ కూడా ఎట్లా ఉంటుందంటే ఒక గంటలోనే మార్చేసేయచ్చు గొంతు.
ఓహ్!
వాడికి వాడికి ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్నా సరే అది ఒక గంటలో మార్చేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
మార్చినటువంటి వాయిస్ ఆ ఫీమేల్ వాయిస్ పోయి పర్మనెంట్గా వాడు మేల్ వాయిస్ ఉండిపోతుంది.
ఓహ్! అంటే మళ్ళీ రాదింకా ఫీమేల్ వాయిస్ అని.
అది ఇంకా ఫీమేల్ వాయిస్ రాదు, మేల్ వాయిస్ చక్కగా మేల్ వాయిస్ ఉండిపోతుంది అనమాట అది.
హ్మ్. హ్మ్.
సో మగధీరులలో మగధీరులలో ఆడ గొంతు ఉంటే వాళ్ళని మగ గొంతు చేయొచ్చు.
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే పెద్ద పెద్ద పర్సనాలిటీ ఉంటారు కదా మగవాళ్ళు, పర్సనాలిటీ వాళ్ళు ఉంటారు.
అవును. హ్మ్.
వాడు అన్నాడు అనుకో, వాడి పర్సనాలిటీ వేస్ట్ అయిపోతుంది పాపం, అంతే కదా.
నా అవును. బయట చూసి కూడా నవ్వుకుంటున్నారని చాలా మంది బాధపడుతుంటారు గూడా.
కరెక్ట్, మీరు బాగా చెప్పారు.
హ్మ్. ఇదేంటి ఆడపిల్లలాగా మాట్లాడుతున్నా వాళ్ళు.
సొసైటీలో మూవ్ లేరు, ఫోన్ చేస్తే ఏమ్మా అంటారు గబుక్కున, ఏమండి ఏంటి ఏంటి ఏమ్మా అంటారు.
హ్మ్. అవును. నేను కూడా చాలా మంది చెప్తే విన్నాను సార్. ఆహ్, ఇలా <smacks lips> నాది వాయిస్ ఫీమేల్ లాగా వస్తదా అని చెప్పేసి అడిగేవాళ్ళుంటారు.
అందువల్ల ఏంటంటే ఒకసారి మీరు మా వెబ్సైట్ చూడండి, చూస్తే దానిలో ఉంటాయి సక్సెస్ స్టోరీస్ అని ఉంటాయి, అన్నీ అన్నీ ఉన్నాయి దానిలో.
హ్మ్. హ్మ్.
అంటే మేల్ వాయిస్ ఎట్లా మార్చాం, ఫీమేల్స్ మేల్ వాయిస్ ఎట్లా మార్చాం అని దానిలో ఉంటాయి, వీడియో సహా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడొచ్చు, చక్కగా చూడొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓ
సో మార్చడానికి చాలా అవకాశం ఉంది, ఇబ్బంది ఏం లేదు. అట్లాగే ఫీమేల్స్లో
ఫీమేల్స్లో కూడా చాలా మందికి మేల్ వాయిస్ అనేది వస్తూ ఉంటుంది సార్. వింటుంటాం కూడా మనం, గట్టిగా బిగ్గరగా రావడము, కొంచెం వేరేలాగా రావడము ఉంటుంది. అది కూడా సర్జరీ చేస్తారా సార్?
అది కూడా మార్చచ్చు.
హ్మ్. ఎలా చేస్తారు అది?
దాన్ని కూడా దాన్ని కూడా వాయిస్ థెరపీ ప్లస్ సర్జరీ రెండు కలిపి మార్చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అది కూడా సేమ్ ప్రాసెసేనా? హ్మ్. హ్మ్. ఓకే. అంటే హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాయిస్ సర్జరీలో ముఖ్యం, ప్రతి వాయిస్ కేసు కూడా ముందర ట్రీట్మెంట్ ముందర రికార్డ్ చేయడం జరుగుతుంది వాయిస్, తర్వాత మళ్ళీ రికార్డ్ చేస్తాం ట్రీట్మెంట్ అయిన తర్వాత.
హ్మ్. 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 ఓహ్! అంటే ఎలా వచ్చింది అని.
సో హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ డాక్యుమెంటేషన్ తెలిసిపోతుంది అంతే,
హ్మ్.
రికార్డెడ్గా ఉంటుంది. ముందర ఎట్టు ఉంది, తర్వాత ఎట్టు ఉంది, అది అట్లా ఉంటుంది దీనిలో విశేషం.
హ్మ్. Okay sir.